హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఈ వీడియోలో Hyderabad లోని Kalvari Temple అనే ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి Jerusalem Hall అనేది ఒక స్టోర్ అండి. మరి ఈ స్టోర్ అనేది చాలా విలువైన వస్తువులు, ప్రార్థనా సంబంధితమైన వస్తువులు దొరికే ప్రాంతం అండి ఇది. దీనిలో అనేక రకాల మరి క్రైస్తవ సంబంధితమైనటువంటి వస్తువులు ఇక్కడ లభిస్తున్నాయండి. మీకు ఎదురు ఎదురుగా కనిపిస్తున్న ర్యాక్లో ప్రేయర్ ఆయిల్ అండ్ ఇతర మరి ప్రార్థనా సంబంధిత వస్తువులతో పాటు అనేక రకాల గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఇందులో ఉన్నాయండి. చూస్తున్నారు కదండి. మరి చక్కని మరి ఫోటోలు వాల్ వాల్పేపర్లు, అలాగే గృహాలలో మరి పెట్టుకునేలాగా వాక్యాలకు సంబంధించినటువంటి ఫోటో ఫ్రేములతో పాటు ఇదిగోండి ఇది ప్రేయర్ ఆయిల్. ఇక్కడ ఇది యాభై రూపాయలండి. మరి బ్రదర్ డాక్టర్ సతీష్ కుమార్ గారు మరియు అనేక మంది పాస్టర్లు ప్రే ప్రార్థించినటువంటి ప్రార్థనా తైలం అండి. అలాగే మరి అనేక రకాల మోడల్ కలిగినటువంటి బైబిళ్ళు మరి చాలా బాగున్నాయండి. అలాగే చిన్నపిల్లలకు కథల పుస్తకాలు, బైబిల్ సంబంధితమైనటువంటి కథల పుస్తకాలు మరియు ఇంకా అనేక రకాలైనటువంటి ఖరీదైనటువంటి వస్తువులు ఇక్కడ చౌకగా లభిస్తాయండి. చిన్నపిల్లలకు చూడండి కథలు, బొమ్మలతో కూడినటువంటి కథలు, అది కూడా వాక్యాలతో మరి చక్కగా నేర్పించేలాగా పిల్లలకి ఇక్కడ లభిస్తుంది. మీరు ఎవరైనా సరే Hyderabad లో ఉన్నటువంటి Kalvari Temple ప్రార్థనా మందిరాన్ని సందర్శించిన సందర్శించిన వారు ఎవరైనా ఈ ప్రేయర్ హాల్లో మరి ఎక్కడా దొరకనటువంటి మరి క్రైస్తవ సంబంధిత వస్తువులు ఇక్కడ లభిస్తున్నాయండి. బాగున్నాయి, చక్కగా తక్కువ ఖరీదులోనే మరి ఇక్కడ మనకి విలువైనటువంటి అరుదైనటువంటి మరి వస్తువులతో పాటు ఇక్కడ చూడండి బైబిల్ ఇంగ్లీష్లో ఉంది, చాలా బాగుందండి, చాలా క్వాలిటీగా ఉంది, విలువైనది. మరి ఇవన్నీ కూడా ఇక్కడ లభిస్తున్నాయి. దాంతోపాటు బ్యాగులు ఇంకా ఇతర మరి వస్తువులు కూడా ఇక్కడ లభిస్తున్నాయండి.
మరియు ద్రాక్షారసం, ఇంకా అనేక రకాలైన కంజర్లు, డ్రమ్స్కి సంబంధించినటువంటి కంజర్లతో పాటు కానుకలు పట్టే మరి స్టిక్స్తో పాటు ఇంకా అనేక రకమైనటువంటి వాక్యాలు కలిగినటువంటి మరి ఆర్టికల్స్తో పాటు మరియు మరి మనకు కావాల్సినటువంటి క్రైస్తవ వస్తువులు చూస్తున్నారు కదండి. ఇవి అన్ని చోట్ల దొరకవండి, అరుదుగా దొరుకుతాయి. ఇవన్నీ కూడా Jerusalem Hall నందు లభిస్తున్నాయి. చక్కగా చూడడానికి వెళ్ళొచ్చు మనం. అలాగే మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఈ వస్తువులు చాలా బాగున్నాయండి. చూడండి, కథల పుస్తకాలతో పాటు డైరీలు, ఇంకా అనేక రకమైనటువంటి వస్తువులు ఇక్కడ లభిస్తున్నాయి. చూస్తున్నారు కదా. ఇతర మరి కథల పుస్తకాలు కూడా కొంతమంది దేశ నాయకులు అటువంటి దేశ నాయకులు కథల పుస్తకాలు మరియు కల్వరి బుక్ సెంటర్ మరియు కల్వరి టెంపుల్లో పాడినటువంటి క్రైస్తవ గీతాలు, పుస్తకాలు మరియు అనేక రకమైనటువంటి అరుదైన వస్తువులు ఇక్కడ లభిస్తున్నాయండి. అలాగే వాక్యాలకు సంబంధించిన ఎలక్ట్రికల్ ఐటమ్స్తో పాటు వాల్ వాల్కి మరి అంటించుకునేటువంటి మరి చక్కని ఆహ్లాదకరమైనటువంటి మరి కొటేషన్లు, క్రైస్తవ కొటేషన్లు కలిగినటువంటివి కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. రోజు ఇవి చదువుకుంటే మన మనసులో ఒక వాక్యమైన గుర్తుండేలాగా ఉన్నాయండి. ఇవి కూడా మనం చూడవచ్చు. చూడండి, ఎంతో బాగున్నాయి ఇవి. ఈ ఖరీదు కూడా తక్కువేనండి. ఇది Jerusalem Hall. ఈ లోపలికి మనం ఇప్పుడు చూపించినవన్నీ కూడా ఈ లోపల ఉన్నటువంటి వస్తువులు. ఇవి Kalvari Temple ఉన్నటువంటి ఒక హాల్ మాత్రమే చూపించడం అయింది. మిగిలినవి తర్వాత వీడియోలో చూపించగలనండి. Thank you, thank you.